జై శ్రీరామ్. కొబ్బరి పాలతో కమ్మటి పాయసం. కొబ్బరి పాలు ఎలా తీసుకోవాలి, కొబ్బరి పాలతో పాయసం చేసినప్పుడు పాలు విరగకుండా ఎలా చేసుకోవాలి, టేస్టీగా, హెల్తీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. స్వీట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి పెట్టండి, ఇంకా స్వీట్ లవర్స్ అయిపోతారు. ఇంకా వీడియోలో కొబ్బరి బెనిఫిట్స్, కొబ్బరి పాల బెనిఫిట్స్, ఉపయోగాలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇవన్నీ వీడియో మొత్తం చూస్తే ఇంకా కొబ్బరిని అస్సలు విడిచిపెట్టరు, డైలీ తింటారు. ఇంకా మీకు దొరకకపోతే దొంగతనం చేసైనా తింటారు. అంత మంచి సూపర్ డూపర్ హెల్దీ, మంచిగా టేస్టీ ఫుడ్ అన్నమాట. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, ఫాలో అవ్వండి, హెల్దీగా టేస్టీగా ఉండండి. ఇప్పుడు కొబ్బరి పాయసం కోసం కొన్ని నీళ్లు వేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న, కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం సేమియా వేసుకొని కలుపుకున్నా. అలా అయితే సేమియా అనేది అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. తర్వాత అది మంచిగా కుక్ అయిన తర్వాత కొంచెం షుగర్ వేసి, ఇప్పుడు కొబ్బరిని ఫస్ట్ చూపించిన కొబ్బరి ఏమో తురుముకొని వేసిన, అందులో కొంచెం ఫ్లేవర్ తగులుతుంది అని చెప్పేసి. తర్వాత కొంచెం మందంగా ఉన్న కొబ్బరినేమో పాలు తీసుకోవడానికని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇట్లా పిండుకోవాలి. వాటర్ మనం చూసుకుంటూ వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకుంటే పాలు వచ్చేస్తాయి. మళ్ళీ సెకండ్ టైం కూడా తీసుకోవచ్చు, కొంచెం పల్చగా వస్తాయి అంతే. కానీ ఇందులో కూడా ఇంకా పాల క్వాంటిటీ అనేది అలానే ఉంటుంది. 2 టైమ్స్ తీసుకుంటే పాలు మొత్తం వచ్చేస్తాయి. ఆ వచ్చిన పొడిని కూడా మనం ఎండబెట్టుకొని లేకపోతే డ్రై రోస్ట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడైనా కర్రీ చిక్కగా కావాలి అనుకున్నప్పుడు, ఏదైనా గార్నిషింగ్ కోసం, లడ్డూలు చేసినప్పుడు పైన గార్నిషింగ్ కోసం అని యూజ్ చేసుకోవచ్చు. లుకింగ్ బాగుంటుంది, కర్రీ కూడా చిక్కగా మంచిగా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. మనకు మెయిన్ కావాల్సింది ఇది. ఫుడ్ తీసుకుంటే తిన్నామా వదిలేసినామా అనే కాకుండా ఏం తీసుకుంటున్నాం, దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి తెలుసుకోవడం చాలా మంచిది అనేది నా ఒపీనియన్. ఒక్కసారి తెలుసుకుంటే సరిపోతుంది కదా, దాన్ని మనం నేర్చుకుంటాం, మన పిల్లలకి నేర్పిస్తాం. సో అందుకని ఇప్పుడు బెనిఫిట్స్ చూద్దాం. కొబ్బరి పాలల్లో ఫుల్ న్యూట్రిషన్, ఫుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. బయట దొరికే ఫార్ములా మిల్క్ కంటే, బయట ఆవుల మిల్క్ కంటే చాలా మంచిది. ఆవులు గేదెల మిల్క్ కంటే ఎందుకు మంచిది అంటున్నా అంటే, ఆవులు గేదెల వాళ్ళ హార్మోన్స్ వేరు, మనిషి హార్మోన్స్ వేరు. ఎప్పుడైతే యానిమల్ మిల్క్ మనం తీసుకుంటామో మన బాడీలో ఉన్న హార్మోన్స్, యానిమల్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి బాడీలో అన్వాంటెడ్ చేంజెస్, మూతి మీద మీసాలు రావడం, గడ్డం రావడం, పిల్లలు తొందరగా మెచ్యూర్ అవ్వడం, పిల్లలు కాకపోవడం, పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, హెవీగా అవ్వడం, బ్లడ్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం, ఇలాంటి చాలా చేంజెస్ అనేవి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంటాయి. అందుకే బయట దొరికే అన్ని వాటి మిల్క్స్ కంటే ఇట్లా మనం గింజల నుండి, సీడ్స్ నుండి తీసుకున్న మిల్క్ చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇండియాలో కొబ్బరి ఎక్కువగా యూజ్ చేసే స్టేట్ కేరళ. అందుకే ఇండియాలో ఎక్కువ మంది మేధావులు, ఇంటెలిజెంట్ పర్సన్స్ ఉన్న స్టేట్ కేరళ. అందుకే కోకోనట్ని రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేసుకోండి, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది, జీరో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాయి. అండ్ దీన్ని పిల్లలకి తాగకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి లైట్ కూల్ చేసిస్తే ఎమ్మి ఎమ్మిగా తాగేస్తారు. ఇందులో energy levels, carbohydrates, proteins, fats, minerals, fibre అన్ని పుష్కలంగా ఉన్నాయి. ఫిష్ కంటే 8 రెట్లు మంచిది, చికెన్ మటన్ కంటే 5 రెట్లు మంచిది. అండ్ స్టూడెంట్స్ ఎవరైతే పిల్లలు బలహీనంగా, వీక్గా, అన్హెల్దీగా అనిపిస్తారో అలాంటి పిల్లలకైతే పెట్టొచ్చు. అందరూ యూజ్ చేయొచ్చు, చాలా హెల్దీ అండ్ టేస్టీ.
నార్మల్ మిల్క్ బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుంది. మొత్తం నాకేనా?
నీకే. కొంచెం ఇస్తావా?
ఇయ్య.
మొత్తం తింటావా?
ఓకే.
చాలా గొప్పదండి కొబ్బరి, అంత ఇంత కాదు. ఒక సివియర్ కండిషన్ ఉన్న పేషెంట్ని 10 డేస్లో క్యూర్ చేసినంత గొప్ప వాల్యూ ఉన్నది ఇది. దీని గొప్పతనం వాల్యూ తెలిసే మన ఇండియన్ ట్రెడిషన్లో ఋషులు మునులు ఆ కాలం నుంచే ప్రతి ట్రెడిషనల్ దానిలో కొబ్బరిని ఇంక్లూడ్ చేసారు. ఆ విధంగా అయినా ప్రతి ఒక్కరు తిని హెల్తీగా ఉంటారని చెప్పేసి. ఇంత మంచి కొబ్బరిని తిందామా లేకపోతే కుడకలకు చక్కెర, కొబ్బరి కుడకలకు చక్కెర అని చెప్పేసి మంచి హెల్దీ దాన్ని చెత్తలో పడేసి చెత్తను తీసుకొచ్చి కడుపులో పడేసుకుందామా, అదే మన చాయిస్. ఈ వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all.